సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ఏర్పాట్లు చేయాలంటే ఎంతో మంది మనుషులతో, ఎన్నో ఆటంకాలతో, ఎంతో మందిని కలుపుకొని ఇంత పెద్ద ఏర్పాటుకి అధ్యక్షత వహించినటువంటి మొగుళ్ళ లింగారెడ్డి గారిని ఇప్పుడు ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి మొగుళ్ళ లింగారెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. లింగారెడ్డి గారు మామూలు ముచ్చట కాదు, ఇంతమందిని కలుపుకొని ఇంత ఘనంగా ఏర్పాటు చేయాలంటే ఎంతో మందిని కలుపుకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి అందరి కలయికతో ఈ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ఏర్పాట్లు చేయాలంటే ఎంతో మంది మనుషులతో, ఎన్నో ఆటంకాలతో, ఎంతో మందిని కలుపుకొని ఇంత పెద్ద ఏర్పాటుకి అధ్యక్షత వహించినటువంటి మొగుళ్ళ లింగారెడ్డి గారిని ఇప్పుడు ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి మొగుళ్ళ లింగారెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు లడ్డు దాత, పూజ సామాగ్రి దాత అయినటువంటి మొగుళ్ళ సురేందర్ రెడ్డి గారు, మొగుళ్ళ నరేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎల్లో కలర్లో మ్యాచ్ అయిపోయింది మొత్తం. చెప్పిన చెప్పిన సురేందర్ రెడ్డి గారికి, నరేందర్ రెడ్డి గారికి. ఇప్పుడు కోట శేఖర్ రెడ్డి గారు పండ్ల దాత, పండ్ల దాత కోట శేఖర్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు, పులిహోర దాత కోట సుదర్శన్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కమిటీ సభ్యులచే ఈ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. పిల్లల ప్రోత్సాహానికి తోడుగా నిలిచినటువంటి గ్రామ పెద్ద పెద్దలకు అందరికీ కూడా.